మనం గుడికి వెళ్లగానే చేసే మొదటి పని టంగ్ మని గంట కొట్టడం. చాలామంది ఇది దేవుడిని నిద్ర లేపడానికో లేదా మనం వచ్చామని చెప్పడానికో అనుకుంటారు. కాని ఫ్రెండ్స్, నిజంగా దేవుడు నిద్రపోతాడా? కాదు. మన పూర్వీకులు గుడిని నిర్మించడం వెనుక ఈ రోజుటి మోడరన్ సైన్స్కి కూడా అందనంత గొప్ప టెక్నాలజీ దాగి ఉంది. గుడి అనేది కేవలం దండం పెట్టుకునే చోటు మాత్రమే కాదు, అది ఒక ఎనర్జీ సెంటర్. గంట కొట్టడం వెనుక మన బ్రెయిన్ని కంట్రోల్ చేసే శక్తి ఉంది. అదేంటో ఈ వీడియోలో ఫాస్ట్గా తెలుసుకుందాం. ఆగమశాస్త్రం ప్రకారం గుడి గంటను సాధారణమైన ఇనుముతో చేయరు. కాడ్మియం, సీసం, రాగి, జింక్ వంటి 7 లోహాలను కలిపి చేస్తారు. ఎందుకంటే మనం గంటను కొట్టినప్పుడు వచ్చే శబ్దం మన మెదడులోని ఎడమ మరియు కుడి భాగాలను ఒక్కటి చేస్తుంది. ఆ శబ్దం నుండి వచ్చే ఎకో కనీసం 7 సెకన్ల పాటు వినిపిస్తుంది. ఆ 7 సెకన్లలో మీ మెదడులోని ఆలోచనలన్నీ ఆగిపోయి మైండ్ ఎంప్టీగా మారుతుంది. దీన్నే మనం ఏకాగ్రత అంటాం. అంటే గంట కొట్టేది దేవుడిని లేపడానికి కాదు, నిద్రపోతున్న మన మెదడుని లేపడానికి. మన పూర్వీకులు గుడిని ఎక్కడ పడితే అక్కడ కట్టేవారు కాదు. భూమిలో ఎక్కడైతే అయస్కాంత శక్తి ఎక్కువగా ఉంటుందో అక్కడ మాత్రమే కట్టేవారు. ముఖ్యంగా దేవుడి విగ్రహం కింద కొన్ని రాగి రేకులను పాతిపెడతారు. సైన్స్ ప్రకారం రాగికి ఎర్త్ ఎనర్జీని గ్రహించి స్టోర్ చేసుకుని మళ్లీ బయటకు రేడియేట్ చేసే గుణం ఉంటుంది. అందుకే మనం దేవుడి దగ్గరకు వెళ్లగానే ఆ పాజిటివ్ ఎనర్జీ వైబ్రేషన్స్ మన బాడీలోకి వెళ్తాయి. అందుకే గుడిలో అంత ప్రశాంతంగా అనిపిస్తుంది. మనం గుడికి చెప్పులు లేకుండా వెళ్తాం. కేవలం భక్తి కోసమే కాదు, గుడి నేలమీద ఉండే పాజిటివ్ ఎనర్జీని మన పాదాల ద్వారా గ్రహించడానికి. అలాగే గుడి చుట్టూ తిరిగేటప్పుడు ఎప్పుడూ క్లాక్ వైజ్లోనే ఎందుకు తిరుగుతాం? ఎందుకంటే భూమి తిరిగే దిశలో తిరిగితేనే ఆ సెంటర్ పాయింట్ నుండి వచ్చే శక్తి మనకు అందుతుంది. రివర్స్లో తిరిగితే శక్తి అందదు. చివరగా తీర్థం. ఇది సాధారణ నీళ్లు కాదు. రాగి పాత్రలో తులసి ఆకులు, పచ్చ కర్పూరం వేసి ఉంచుతారు. ఇది ఒక పర్ఫెక్ట్ నేచురల్ యాంటీబయోటిక్. ఇది ఇమ్యూనిటీని పెంచుతుంది, పళ్ల సమస్యలను తగ్గిస్తుంది, గొంతులో ఇన్ఫెక్షన్స్ రాకుండా చూస్తుంది. అందుకే దీన్ని ఒక మెడిసిన్ లాగా తీసుకోవాలి. చూశారుగా ఫ్రెండ్స్, గుడి అనేది రాళ్లతో కట్టిన కట్టడం మాత్రమే కాదు, మనిషికి రిచార్జ్ అవసరమైనప్పుడు వెళ్లే హీలింగ్ సెంటర్. ఈ వీడియో చూశాక నెక్స్ట్ టైం గంట కొట్టినప్పుడు మీకు ఈ సైన్స్ గుర్తుకొస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం MeekuTelusa ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.